నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. మౌని అమావాస్య ఈ సందర్భంగా kumbhmelaలో చాలా మంది భక్తులు అక్కడికి వెళ్ళడం చూసాం. అయితే అంతమంది ఒకేసారి వెళ్ళేసరికి చాలా మంది చనిపోవడం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, చాలా హడావిడి అంతా కూడా జరిగింది. అయితే kumbhmelaకి ఎంతో ప్రత్యేకత ఉంది. పాపాలన్నీ పోగొట్టుకోవడానికి kumbhmelaకు వెళ్తూ ఉంటారు, చాలా పుణ్యం వస్తుంది అని అంటుంటారు. మరి అక్కడికి వెళ్ళి ఇలా చనిపోవడాన్ని చూస్తుంటే ఏ విధంగా తీసుకోవాలి? ఈ డౌట్ మీ అందరికీ కూడా వచ్చి ఉంటది కదా. మరి ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ నాగసిద్ధ నిపుణులైనటువంటి బ్రహ్మశ్రీ వెంకటేశ్వర శర్మ గారు. ఆయన అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, జనరల్ గా పుష్కరాలకైనా లేదంటే kumbhmelaకైనా లేదంటే ఎటువంటి ఇలాంటి ఆ రథ సప్తమికైనా లేదంటే తిరుపతిలో కొన్ని ఇలాంటివి చేస్తూ ఉంటారు, ఆ ఉత్సవాలు చేస్తా ఉంటారు, పూరిలో ఉత్సవాలు చేస్తుంటారు, ఇలాంటి ఇంకా కేదార్నాథ్లో ఇలాంటివి ఎప్పుడైనా జరిగినా కానీ శబరిమలలో కూడా ఇలాంటివి జరిగినప్పుడే ఎక్కువ మంది చనిపోతుంటారు.
ఉమ్, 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 ఉత్సవాలు. అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అంటే పుణ్యం వస్తుంది, పాపాలు పోతాయని వెళ్ళిన సందర్భాల్లోనే చనిపోవడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
మరి చనిపోవడానికి వెళ్తారా అన్నట్టు కూడా ప్రశ్నలు వస్తున్నాయి.
ఉమ్.
ఎట్లా, ఏ విధంగా చూడాలంటారు దీన్ని?
అంటే ప్రధానంగా అమ్మా ఈ kumbhmelaలో యోగి ఆదిత్యనాథ్ స్వామి చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. కోట్ల మంది వెళితే కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. మరి మౌని అమావాస్య అనేది విపరీతమైనటువంటి ప్రచారం ఊపందుకుంది బాగా సోషల్ మీడియాలో తెలిసేటప్పటికి. మరి అందరూ కూడా ఒకటేసారి త్రివేణి సంగమంలో స్నానం చేయాలని చెప్పి పోటీ పట్టడం జరిగింది. ఇందా నేను చెప్పినట్లుగా బ్రహ్మముహూర్తంలో నాగసాధువులు తెల్లవారుజామున రెండున్నర మూడు గంటల సమయంలో వాళ్ళు ఖచ్చితంగా త్రివేణి సంగమంలో స్నానం చేసి తపస్సుకు వాళ్ళు నిమగ్నమవుతారు. అదే సమయంలో మన జనాలు ఎట్లా ఉంటారంటే వాళ్ళతో పాటు మనం కూడా మునిగితే వాళ్ళ ఫలితం పుణ్యం అంతా మనకు వచ్చేస్తుందనే ఉద్దేశంతో ఒక్కసారి త్రివేణి సంగమం వైపు అందరూ మూవ్ అవ్వడం వల్ల ప్రాణ నష్టం జరిగింది. మరి ఎందుకు జరిగిందా అంటే మన పూర్వీకులు చెప్పేవాళ్ళు అమావాస్య పౌర్ణమి రోజు ప్రయాణించవద్దు అని చెప్పేవాళ్ళు, గుర్తుందో లేదు.
అవును,
ఎందుకంటే కొన్ని అతీతమైన శక్తులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. పౌర్ణమి రోజు అమావాస్య రోజు కూడా కొన్ని శక్తులు ఉంటాయి.
అమావాస్య రోజు అయితే వింటాను కానీ పౌర్ణమి రోజు కూడా అలాంటి శక్తులు ఉంటాయండి.
అవును, ఖచ్చితంగా యాక్టివ్ అవుతాయి. ఎందుకంటే యాక్సిడెంటల్గా చనిపోయే వాళ్ళు చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి అకాల మరణం చెందే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది బలవంతంగా ప్రాణం తీసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది వాళ్ళకి వాళ్ళే ప్రాణం తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి ఈ జీవి ప్రయాణించాలంటే భగవంతుడు ఐక్యం కావాలంటే వాళ్ళు వాళ్ళ ఐక్యం కాదు, వాళ్ళ జీవితం, వాళ్ళ ఏదైతే ఆత్మ ఉందో ఆత్మ దేవుళ్ళు ఐక్యం కాదు. ఎందుకు కాదు అంటే భూమి మీద వాళ్ళకి ఎంతైతే ఆయుష్ ఉన్నదో అంత ఆయుష్ ప్రమాణం వరకు వాళ్ళు భగవంతుడు ఐక్యం కాక ఈ యొక్క దీంట్లోనే తిరుగుతూ ఉంటారు.
ఐక్యం కావాలంటే వాళ్ళకి నారాయణ బలిని ఒకటి చేస్తూ ఉంటారు. నారాయణ బలి కనుక చేసినట్లయితే ఈ జీవి భగవంతుడు ఐక్యం అవుతుంది. లేని పక్షంలో వాళ్ళ టైం ఉన్నంత వరకు ఈ భూమి తిరుగుతూ ఉంటారు. మరి పౌర్ణమి అమావాస్య రోజున వీళ్ళు కొంత యాక్టివ్ అయిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల చూడండి, ఒకటే కార్నర్లో ప్రమాదాలు ఎక్కువ జరుగుతుంటాయి. కొన్ని కొన్ని డేంజర్ జోన్స్ పెడుతూ ఉంటారు హైవే మీద. జరిగిన చోట మళ్ళీ మళ్ళీ యాక్సిడెంట్లు చనిపోతూ ఉంటారు. కారణం ఏంటి అంటే ఇటువంటి శక్తుల వల్ల
అంటే అక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల కాదంటారా?
కాదమ్మా. అటువంటి శక్తులు కొన్ని కొన్ని కార్నర్స్ ఉంటాయి హైవే మీద. అదే కార్నర్లో నెలలో ఇరవై యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి.
అవును.
అదే పాయింట్లో అవుతుంది, మళ్ళీ పక్కన జరగదు, యువతలు జరగదు, అదే కార్నర్లో జరుగుతుంటాయి.
అవును.
కారణం ఏంటి అంటే ఇటువంటి ఏవైతే ఈ ఆత్మలు తిరుగుతుంటాయో ఆత్మలు కొంతమందిని ఆవహిస్తాయి. ఎవరిని ఆవహిస్తాయా అంటే ఎవరిని పడితే వాళ్ళని ఆవహించవు. వాటిలో కూడా కొన్ని నక్షత్రాలు ఉంటాయి, కొన్ని కొన్ని దశలలో మానవుల్ని ఆవహిస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఒక భ్రమలాగా కనపడుతూ ఉంటుంది. అట్లా కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
యూటర్న్ సినిమాలో కూడా సేమ్ ఒక ఆవిడ మీరు చూసే ఉంటారు ఆ సినిమాలో, భూమిక అదే ప్లేస్ లో చనిపోయి ఆత్మ అయిపోతది.
చూడలేదమ్మా.
ఆ రోడ్లోనే అన్ని యాక్సిడెంట్లు అవుతుంటే అక్కడ చచ్చిపోతూ ఉంటారు.
అవును, అట్లా జరుగుతూ ఉంటుంది.
సో అలానే ఆ సినిమాలో చూపించినట్టుగానే.
సత్యం. పైగా మన ప్రాంతానికి వచ్చేటప్పటికి మనమంతా కూడా చాంద్రమానం, అంటే మన పంచాంగాన్ని చంద్రుడితో ప్రారంభం చేసి చాంద్రమానం ప్రకారం మనం క్యాలిక్యులేషన్ చేస్తాం. మరి వాళ్ళ మొత్తం కూడా సూర్యమానం, అంటే మనకు పౌర్ణమి మంచిది కాదు, అమావాస్య మంచిది కాదు, వాళ్ళకి అమావాస్య మంచిది. అంటే దక్షిణ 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 భారతం మొత్తం కూడా అమావాస్య ఎవరు మంచిగా మనం ఎటువంటి శుభకార్యాలు మనం చేయం. కానీ వాళ్ళు శుభకార్యాలు మద్రాస్ దగ్గర నుంచి అటు మొత్తం మొత్తం కూడా అమావాస్య వాళ్ళకి చాలా విశేషం. కాబట్టి వాళ్ళందరూ చేసే శక్తులు ఏంటంటే అంటే ఇవే క్షుద్రోపాసనలు, క్షుద్రశక్తులు ఇవే చేస్తుంటారు వాళ్ళు. దానివల్ల వాళ్ళకి దగ్గరలో ఈ శక్తులన్నీ కూడా దగ్గరలో యాక్టివేట్ అయి ఉంటాయి. ఎవరికైతే ఈ యొక్క దశలు నేను చెప్పినట్టుగా కొన్ని దశలు నక్షత్రాలు బాగుండవో వాళ్ళని ఇవి అటాక్ చేస్తాయి. ఆ సమయంలో ఇటువంటి ప్రమాదాలు జరగడానికి అందుకనే పెద్దవాళ్ళు పూర్వీకులు ఏం చెప్పేవాళ్ళు అంటే అమావాస్య పౌర్ణమి రోజు ప్రయాణించవద్దు అన్న కారణం ఏంటయ్యా అంటే ఇటువంటి దోషాలు ఉన్నట్లయితే ఇటువంటివి జరగకుండా ఉండటానికి ఈ ప్రయాణం పనికిరాదని పెద్దలు చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు ముఖ్యంగా kumbhmela లో జరిగినటువంటి ఈ సంఘటనకి కేవలం అక్కడ ఉన్నటువంటి శక్తుల వల్లనేనా, లేదంటే మనం చేసుకున్న పాపాల వల్ల కూడా అలా జరుగుతుంటుందా?
ఖచ్చితంగా శక్తులు ఏవైతే ఉన్నాయో యాక్టివ్ అవుతాయి, యాక్టివ్ యాక్టివేట్ అయిపోతాయి. అదే సమయంలో నేను చెప్పినటువంటి గ్రహస్థితి కొంతమందికి కొన్ని కొన్ని గ్రహస్థితుల్లో ఇవి ఆవహిస్తాయి. ఆవహించినప్పుడు వాడు ఏం చేస్తాడంటే కొన్ని మూర్ఖంగా ముందుకెళ్ళడం. ఇప్పుడు కొంతమంది చూడండి, నదిలో ఈత కొడదామని వెళ్తాడు పాపం, వాడు ఈత వచ్చిన వాడు కూడా నదిలో మునిగి చనిపోతాడు. చావాలని చెప్పి ఎవరు వెళ్ళారు కదా, వాడికి తెలియకుండా అట్లా జరిగిపోతూ ఉంటుంది. కొంతమంది చూడండి మంచిగా ఉంటుంది చూడండి, విపరీతమైన ఆవేశంతో వాడిని పొడవడం, అది వీడు సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఆ ఒంటి మీద శక్తి ఉన్నప్పుడే ఇట్లా జరుగుతుంది తప్ప అందరూ మంచివాళ్లే. ఆ శక్తి ఉన్నప్పుడే ఎదుటివాడిని చంపడం, మనం చావడం.
ఈ రకమైన జరుగుతూ ఉంటాయి.
Thank you గురువు గారు. గురుగారు చెప్పినట్టుగా ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరుగుతాయంటే అమావాస్య, పూర్ణిమ ఇటువంటి టైంలో అతీత శక్తులన్నీ కూడా యాక్టివేట్ అయ్యి ఈ విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. సో మనం ఈ టైంలో ఎక్కువ ప్రయాణించకుండా చక్కగా ఇంట్లోనే ఉంటే ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మా ఛానల్. Thank you.